కచేరి వేడి కత్తడో రాజరాజ్. నందివర్ధన రాజు కచేరి కాడి కచ్చి రణవంట రణవంట రాజమేలదాడు దేవదేవాలగుండ దేశ పరిపాలన చేస్తాడమ్మా. ఏడేడు మేడలు కాదు.
అమ్మ లీలావతి దేవి, అమ్మలారా, కళ్యాణమతి నాది కక్కతి నాది పొలమున్న దాని బాబు ఉన్న దాగలన్నారమ్మ. ఈనాటి వారి గడియలు నాటి వారికి నెలలన్నారమ్మ. ఈనాటి వారికి పాపాన నెలలు అన్నాడు, పుణ్యాన గడియనన్నారు. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా దాసి దాసి దాసి, ఏమన్నా కుండలు దాసినావా కూరలు దాసినావా? నాకు పేరు లేదా ఊరు లేదా?
నీ పేరేం పేరే?
నాకు త్రీ నేమ్స్, మూడు పేర్లు.
మూడు పేర్లు ఎవరు పెట్టిర్రే నీకు? గింత అందంగా ఉన్నవారా?
మా మా అల్లుడు
గాయలు వాటిలో ఎక్కిన పూలొచ్చి మూతున్నట్టు.
ఏందర్రో ఎర్రగున్న సముద్రం బాగా నవ్వుతుంది కానీ నల్లగున్న వాళ్ళకేమో రాత శృంగారం, ఎర్రగున్న వాళ్ళకేమో తోలు శృంగారం. ఎర్రగున్న సముద్రం ఒక్కరోజు పనికొచ్చి కరువు పనికి వచ్చిరనుకో వాళ్ళ ముఖం అదే. మా నల్లగున్నలోనే నెల రోజులు పనికి తీసుకపోతే జాలట్ల ముంచి తీసి ఇట్లనే ఉంటారు. అల్లనేరుడు వండు శ్రీకృష్ణ నీల వర్ణం ఎరికేనా?
అమ్మా
అవునా కాదా?
అమ్మ మార్పులు పడ్డది. అమ్మా దాసి,
ఎవరు
అమ్మా దాసి,
ఓ
నా పంత తిట్టినట్టు ఉందమ్మా.
ఇక తప్పినాక తిప్పదా అనవా?
ఆ
తప్పినాక తిప్పదా? ఏందమ్మా నీ కొట్టుడు పాడవాల నాదేమో నాకు చూడు.
నేను చూస్తారా ఇంటారా?
ఏంటిదిరా నువ్వు చూసేది పాడుకోవు నీ నీ నోట్లే
నీ లెక్క నీ చూసి పెడతానా? కొలువు చేసిన పైసలు లెక్క చూసి పెడతారా?
అంతేనా?
అమ్మా దాసి,
ఓ
ఓ గోల పొలం పట్టుకునే దాన్ని ఆట ఆడిస్తారా ఏందవా?
ఏంటిదే పెద్ద చిన్న
అన్నాడు.
ఏమోనాట
పెద్ద చిన్న పెద్ద చిన్న పెద్ద చిన్న.
అమర్రా నీకైనా ఎరికేనా? కోటమ్మ తీటే కోడలు పాట ఎరికేనా? ఇంతకు నీకు
ఏ నాకు వరంగల్లో తెలియదు, కోయిలు పోయినారే.
నీకు తెలుసా అనే లంజే?
నేను దొరసాన్ని కాదు. ఈ లంచ్ ఈ లంచ్
అయ్యో అదనుకుంటా లంజ ఊకే కొట్టుకో లంజే కాదు. ఈ అవ్వా ఈ లంజే ఈ లంజ నాయడానికి నువ్వు ఎంత లంజ అవ్వా నువ్వు?
అవ్వా దైపినట్టు
నిన్ను అంటున్నా అవ్వా. ఓ ఈ లంజ ఈ లంజ
ఈ లంచ్ మళ్ళీ ఇగో
ఈ లంజను ఈ లంజ అంటది కానీ ఈ లంజ నీ లంజన్ అంటది అవ్వా.
ఏమిగా?
అమ్మా దాసి, సేపులైతే బాగుండునమ్మా,
అయ్యో సేపులు తెద్దాం అనుకున్నా షాపులు అన్ని బంద్ ఉన్నాయి కదవా.
అంగురాలైతే బాగుండే, అంతా తిప్పినట్టయితా.
అయ్యో అంగడంతా బంద్ అయినా ఇవాళ. ఇక తప్పినాక తిప్పదావు.
మదన సుందరి సువర్ణవయ్యారి కలగంటి రాధవయ్యారి మదన సుందరి సువర్ణవయ్యారి నిన్న మొన్న తోల నేనలే పోతీ రాధవయ్యారి. ఇట్లా చెప్పుకోరా గిట్లా. మదన సుందరి సువర్ణవయ్యారి మన సుందరి సువర్ణవయ్యారి.
నీ ఎవరి చీర చూసిపోతాను కాదా? చీర చూసిపోతాను కాదా? నేను నాశనం చేయ.
మన సుందరి సువర్ణవయ్యారి
గట్లా గట్లా.
ఓ నీ చీర అంతా పోతాను కాదా? ఓ లంజముడా,
అయ్యో వారి శిరపోతేరా లోపల మందం లంగే ఉండే
ఓ ఓ నీ లంగా ఫోన్గా అన్ని పొక్కలు పోయి కాదే.
నీ తాడు ఆయన పొక్కల దుర్రా
మన సుందరి సువర్ణవయ్యారి మూడే దిగడి పిండము రాధవయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి
కాలే.
మన సుందరి సువర్ణవయ్యారి ఐదేసి గడి ఎల్లా పూలు పోసేరు. రామ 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 రఘురామ దేవా అత్త కొల్లి గడియాలు పెడితే ఐదు గడియల అవసరం పోసేనా. రామ రామ రఘురామ దేవా ఆరు గడియల అంగురాలు, ఏడు గడియలు ఏడు పడిపిండు, తొమ్మిది గడియల్లా తొలికాడ పిండం లేవరాదు కురుసుల్లరాదు, లేవరాదు కురుసుల్లరాదు తల్లి.
దేవరాలు
బాది గొర్రె సన్నమైన బాధపడతా ఉన్నదమ్మా.
ఉన్నదమ్మా.
రేపేమో మా బాయ్
మాబే మారే మాయే
నిన్నటి తల్లికి మీద పడ్డట్టాయ్. అమ్మమ్మ ఎదరాలేను,
అమ్మమ్మ ఎదాలేను లంజ కూసోపో.
ఓయమ్మ ఎదరాలేను, అమ్మమ్మ ఎదరాలేను మాయమ్మో. అట్లా బీరువాల బలబాగా ఎట్లా ఉంటుంది.
ఓ అయిపోయానా?
పాలశావలు అయ్యారమ్మ, పాలశావలు పత్తిలా అయ్యారే కొమ్మ, పాలశావలు అయ్యారమ్మ. ఎంత రంగుల
అయ్యో అసలు
ఆడి పుట్టువాడే కాదు, ఆడి అత్త ఆడి పుట్టువాడే కాదు.
ఏ ఇంకా
తిరుగు అడగతారు జరుగు
ఆడి పుట్టుబడి ఎట్లుండాలి?
మళ్ళా వస్తాను. పాలశావలుగా అయ్యారమ్మ. ఏడు తిరుగుతాను
కొట్టుడు ఊకే.
ఎంత రంగుల పిండమమ్మ, డైపర్ అట్ట పెట్టదు. ఎంత రంగుల పిండమమ్మ, ఏ రొమ్ముకి ఎంత రంగుల పిండమమ్మ, ఎంత రంగుల పిండమమ్మ, ఏ రొమ్ముకి కేరే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ. నడుములో మా కలుకుమానే
అబ్బో అబ్బో నువ్వు కాకుండా చంద్రాల ఖాన్ ఇక మీకు అనోఖా లేదు. ఇక నేనే సరే ఇరికేనా పద్దెనిమిది పోయి పది మంది పోరలుగా అన్నా కానీ నా పొక్కపొట్టి
పక్క పోయింది
పక్క పక్క
నా పక్క పడి మును పట్టిన సౌతి కూడా తెలియదు.
ఏరే పొరగాళ్ళు అందరూ
ఆ రోజు
ఆ రోజు ఈ సమితి వచ్చిందా?
ఆ రోజు ఈ సమితి వచ్చింది.
కట్టె పట్టుకున్నా సార్, కట్టె పట్టుకున్నా,
మా యారాలు కట్టె పట్టుకున్నా.
వాళ్ళ పత్తి చేసుకున్నా.
ఆ రోజు ఈమె వచ్చింది దొరికే నా పత్తి ఇరవై పది మంది పొరలో కన్నా కానీ నా పక్క పడి మును పట్టిన సమితి కూడా తెలియలే.
మరి ఏరావా పోరగాళ్ళు?
ఏడిదిరా పోరాలు లేరంటావు.
పోరగాళ్ళు ఏరి
అయితే బిడ్డ పుట్టుడుతో ఆరటం కాదురా, ఓ దీనికంటారు దీనికంటారు అని ఏ సాలు ఉంచుడు ఆ సాలుకే బొంద పెట్టుకుంటూ వచ్చిన బిడ్డ.
అబ్బా చీదర వాపుకున్నావు అవ్వా?
ఈదిరా వాపుకున్నా.
మళ్ళా పోతే ఆడటం.
ఓ బిడ్డ మొన్నటి మొన్న అందరి ఊరోళ్ళు తుమ్మన పిల్లలు అందరు నాటే పోతారు అని బిడ్డ. ఇక నేను కూడా వేరే బిడ్డ గుద్ద నాటుకు.
ఓ నత్తిలాంజే గుత్త గుత్త
ఆ అయ్యో కొంచెం నచ్చిపోతా అయ్యో.
ఆ రోజు ఆ రోజు ఎవరు వచ్చిందే కాని వచ్చిందా?
ఆ రోజు త్రిష,
ఏ పేరు? పద్మ.
నా పేరు పద్మ, ఈమె పేరు త్రిష. ఇక నాటే వేరే బిడ్డ, నీ నాటు ఓనే పోను కానీ పోతే ఒక్కదాన్ని ఎకరన్నర నాటే చేస్తా బిడ్డ.
ఎక్కడున్నారా?
మరి
మళ్ళా అంతే ఉంటది.
నీలెక్కెత్తావా?
నాలుగు మూలలు అటొక్కటి ఇటొక్కటి ఎక్కుతా, మధ్యలో ఒకటి ఎక్కుతా కథమే.
నీలెక్క
అంతే ఎకరమైంది.
మళ్ళా నీలెక్కెత్తానా నేను వేస్తే ఎకరానికి ఎన్ని క్వింటాలు వెళ్తాయి చెప్పన్నా? పావు కిలో కన్నా ఎక్కువనే వెళ్తాయి కానీ తక్కువ అయితే వెళ్ళాయి.
గంత నాటేస్తావు నువ్వు.
మొన్నటి మొన్న యారాలా నా కట్నం నీకే చెప్తానా? మొన్నటి మొన్న పండుగ రోజు, మొన్న పండుగ రోజు అందరు ముగ్గేసుకుంటారు, నేను ముగ్గేసుకోకుంటే ఎట్లుంటది అని పొద్దుగానే లేచిన, పొద్దుగానే లేచి చెప్ప చెప్ప నూక్కొని
పరిశాన్ కాదు. ఏంటిదే నొక్కున్నది?
అదే ఊడ్చుకున్నారా, చెప్ప చెప్ప ఊడ్చుకున్నా ముగ్గేయాలని ఇక అలుకు అలుకున్నా ముగ్గేయాలి కదా. ఇక అందరు ముగ్గు ఉండ అందరు ముగ్గు వేరే ఉండాలి, నా ముగ్గు వేరే ఉండాలి.
ఉండాలనుకున్న కొడుకు
విజన్
ఈ ఊరు నా సౌదికి ఏ సౌది కానీ మూడు సుక్కల ముగ్గు వస్తుంది ఎవర్రా?
ఎన్ని సుక్కలవరా?
బాగా బాగా లెక్క పెట్టినవే మూడు సుక్కలు.
మూడు సుక్కల ముగ్గు వేసుకున్న బాట్ల ముగ్గురు పొరలంగా అన్నావా?
ముగ్గురిని.
ముగ్గురిని అన్న మూడు సుక్కల ముగ్గేసుకుంటేనే.
మరి ఏ ఏరావా పోరగాళ్ళు?
ఓ నా కొడుకులు ఎక్కువ లైన్లో లేరురా, ఎవరి దాకా ఉండే నాయలు దేవుడి కొల్లా లెక్క ఉండాడ
పోయిర్రు.
ఆటకు ఆట వేయర్రు.
ఒక్క కొడుకే ఉన్నాడా?
ఇక ఆయన పెద్ద కొడుకు
ఏడో ఒక అక్కడ కూర్చున్నాడు వెనక, తువాలు వేసుకొని
ఏ పేరు వాళ్ళ పేరు?
ఆగో
లైన్ ఆయనే కొడుకు
వచ్చిండు వెనక.
తువ్వాల తువ్వాల ఏగో ఇక్కడ మా ఆయనే నా అయ్య
కాదు.
ఈయనే అడవి రాముడు
అడవిరాముడు, ఆయన నా పెద్ద కొడుకు. నా పాలీగ్ర గంజలు అట్లా అవుతాను నా కొడుకు.
సీత.
ఆ నా కొడుకా నువ్వు అవ్వ నుత్తల వచ్చినవారా కొడుకా?
నువ్వు తాగి తాగి బక్కవాడు.
ఆ నా కొడుకు
అమ్మవారు ఏడుగంతడు తల్లి ఏగులా గుల్లవరణం తరడి పడ వరిగినాడు తనకిన దాసోళ్ళు మంత్రాసాని వాడల్ల పోయిరి అమ్మ.
తీసుకొచ్చిరి. ఓ అమ్మ వచ్చిన మంత్రసాని తల్లి మంత్రిగా చేసింది.
ఏ చింటూ ఇది పట్టుకుంటారా?
పొట్టు పిండాన్ని అమ్మవారు గణపతి గడియలు
ఏం కాదురా, జేబులో పెట్టుకో,
రమదేవ సంతోషంగా
ఇది పట్టుకో.
రమదేవ
అంటే కొస్తా పట్టుకో, కొస్తా. అటుడు అటుడు మరి కొత్త
కలియబాలాలు
అటుడే
వాళ్ళు పుట్టే కలియబాల ఈయన మా ఇల్లు వల్ల ప్రజలు
గిరిదారు గిరిదారు దగ్గర
ఆయన మామిల్లే కాతల పట్టేనా ఇల్లు కాపు కావాలంటే వర్షము కురుతా ఉన్నది.
అగో అటుడా.
మా పేరే పైన రేపే మా పైన అత్తవాది సీతాలైతే జల్లు జల్లు నారు వారవటేనా ముక్కుకుంటా నేనే పుడితేను ముక్కుడు పిండ శవముంటా నేనే పుడితేను చెవుడు పిండ నన్నే
సంపదలు ఆగే సంపదలు ఆవు ఆవు తౌసు
శవముంటా నేను ఉంటానన్నారు.
ఎగురు
నోడిగుంటా నేనే పుడితేను ఎంగిలి పిండ వరనల్లే నోడిగుంటా నేను ఉంటానన్నారు.
ఏ గడుచుడా
పరమనుకున్నా కలి అపారాలే వాళ్ళు పుట్టేటి గడియలో పాల నాగలోకము నాట్యం చేస్తేనా భూతల్లి వల్ల భూమి దిగిలేదు
వాన అసలు ఇంకా.
చుక్కలన్నీ పెరిగా దిగేనా చంద్రుడు పెరగడుతున్నాడా హరమదేవా కనపల ఉన్న కలియాబాలాలు ఏమా పలువు తల్లి ఎన్నుడంటేనా కుడి ప్రాణము నవ్వులల్లి బంతుల బాలాలు బయట పడ్డారు. తల్లి కూడా మూతి.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? గట్టిగా వస్తుందా? బిట్టు. బిట్టు నువ్వు జెంట్సా లేడీస్వా? ఏట్రా జెంట్సా లేడీస్వా? జెంట్సా. నీకు ఏ మంగళాడు కొడతాంది కటింగ్? జెంట్సా? జెంట్సా నువ్వు? అయితే కానీ నువ్వు మొగోని అయితే కానీ ఆడోళ్ళు డెలివరీ అయ్యే కాడికి రావచ్చునా? నడు. అబ్బో నీ తాడు దెంప. ఎవరెవరో కళ్ళదు తేనా, ఎవరెవరో కళ్ళదు తేనా,
దాసి బిడ్డలో
దాసి బిడ్డలో ధర్మకథలో
తల్లి పిల్లను కళ్ళ చూసేనా, తల్లి మైలా తల్లి వాపేనా, బాల మైలా బాల వాపేనా.
కన్ను కట్టి కళ్ళు చదువుతున్నారు. ఇక కన్ను కొట్టి కళ్ళు చదువుతున్నారా, పట్టుకొని వాడు కొందారే తేనా.
నా ఇంటి కొండలు.
ఒక్క లంచ అట్లా కొడతాను మీద పోరన్ని.
లంజ పోరంతో చంపుతా లంజే.
ఆయన పేరే లంచానే.
ఓ లంజ అంటే ఇంగ్లీష్ లో చెల్లి అన్నట్టు.
నువ్వు పెద్ద లంచం, నువ్వు చిన్న లంచను.
ఆ సంసారి అబ్బో తల్లి పరకలంతా అని చెప్తాను.
అలా నేనే.
అబ్బో మళ్ళా నువ్వు.
నువ్వు అత్తలేవా గాలి లంచ ఫరకాలకు?
నేను పరకాలు కాదు మొత్తం వదిరాదు నాది.
అంతే.
అరే వాడు పిల్ల చచ్చిపోయాడు ఇలా పోయినా అవరా.
నేను కూడా పోతున్నా కానీ వస్తుంది కానీ చో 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 కథకరా ఇలా కథక రాబోతున్నావు సాగుగాడి పోతే ఇలా.
ఇంటి కొండలు,
చో చో
నా ఇంటి కొండలు, నా పడి కొండలు, చెక్కు ముక్కల కొండలు, నీకేం కావాలరా?
నా ఎండి కండలా, నా పొడి కండలు, నా చిక్కల ముక్కల కండలు, ఇంకేం కావాలరా?
పై కావాలనా? నీ ఇస్తా నీకు.
అయి కావాలా నీ చీకు ఓరు వారి నాకు పాలు ఎక్కడిరా?
ఓ నీ పాలనే చిట్టి.
ఓరు వారి నా పాలు తీస్తే ఈ ఊరో పరిశాన్ అవుతారు.
ఎందుకే?
ఎందుకంటావు? నా పాలన్నీ పాల కేంద్రాన్ని పోతాను హుజూరాబాద్న.
నా డిగ్రీ ఎంత వస్తుంది?
చిక్కడి పోతే ఒక్కడే పర్సెంట్ చేస్తాను బిడ్డ, తొంభై తొమ్మిది.
నీళ్ళు కలిపితే గిరిదా వాడే గిరికపోతాడా?
అయితే తెలుగుటిలో నేనే పిండిపోతా బిడ్డ, తెలుగులో వాడే బలంగా వచ్చి పిండుకొని పోతాడు. అదే నాకు
అక్క కొడుకో బిడ్డ చూడే.
అయ్యో మొగడు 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 కాదా?
అయ్యో నీకా నాకు అక్క మొగడు.
ఓ లంచ దొరసానికి అలా దొరసాని ఇద్దరు కొడుకుల దగ్గర బిడ్డ పుట్టిందమ్మా. తడిపెడతానని చెప్పి చిల్లి తల్లి కన్నా ఎత్తనన్నారు. ఓ అమ్మా.
అమ్మా నీ పుణ్యము గర్భానమ్మ ఒడ్డు పేరు దూరమైంది, కళ్ళు మీరు దగ్గర ఆయనమ్మా. నీ మురికి గర్భమున మునిగి తేలిన వాళ్ళు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ అన్నారు. పిల్లల బాబా కట్టింది. పిల్లల చూడబోతే కళ్ళు కలవరేగలు బొమ్మలు సింగడీల బోలు నమ్మ. కన్న ప్రేమలే ఘనమైన ప్రేమలు, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. తల్లి ప్రేమ ఎంత గొప్పదో.